Welcome to New TV Telugu. Andhra Pradesh ఎన్నికల సందర్భంగా మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేట్ వద్ద ఈవీఎం ధ్వంసం, పోలీసులపై దాడి కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. 2 నెలలుగా నెల్లూరు సెంట్రల్ జైలులో ఉన్న పిన్నెల్లికి ఆగస్టు 23న ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది.
ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేట్ వద్ద ఈవీఎం ధ్వంసం, పోలీసులపై దాడి కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. 2 నెలలుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పిన్నెల్లికి ఆగస్టు 23న ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ కోసం పలుమార్లు దరఖాస్తు చేసుకున్న పిన్నెల్లికి హైకోర్టు ప్రతిసారి షాక్ ఇచ్చింది. శుక్రవారం మధ్యాహ్నం షరతులతో కూడిన బెయిల్ మంజూరైంది. 50,000 చొప్పున ఇద్దరు పూచీకత్తులు సమర్పించాలని రాష్ట్ర హైకోర్టు పిన్నెల్లిని ఆదేశించింది. షూరిటీలతో పాటు పాస్పోర్ట్ను అప్పగించాలని పిన్నెల్లిని హైకోర్టు ఆదేశించింది. ప్రతి వారం మెజిస్ట్రేట్ ఎస్హెచ్ఓ ఎదుట హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఎలాంటి అనుమతులు లేకుండా దేశం విడిచి వెళ్లరాదని హైకోర్టు క్లియర్ కట్ కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో నెల్లూరు సెంట్రల్ జైలు వద్ద పోలీసులు అప్రమత్తమయ్యారు. పిన్నెల్లి విడుదల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి బారికేడ్లు ఏర్పాటు చేశారు. కాగా గత 2 నెలలుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పిన్నెల్లికి ఈ రోజు బెయిల్ రావడంతో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, అనుచరులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా పిన్నెల్లి సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి ఇంకా పరారీలోనే ఉన్నాడు.